Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా బేకింగ్ పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం. So baking powder and baking సోడాకి మనకి డిఫరెన్స్ ఏంటంటే, సో బేకింగ్ పౌడర్ వచ్చేసి మనము కేక్స్ కానీ పిజ్జా సో ఇలాంటివన్నీ మనం ప్రిపేర్ చేస్తాం కదా, సో దానికైతే యూస్ చేస్తారు బేకింగ్ పౌడర్ని. అండ్ బేకింగ్ సోడా వచ్చేసి మనకి వంట సోడా అంటారు కదా, సో వంట సోడా మనకి ఇంట్లోనే దొరుకుతూ ఉంటుంది. సో మనకి వంట సోడా అయితే అవసరం ఉండదు. ఇంకా బేకింగ్ పౌడర్ అంటే మనకి సో బయట మార్కెట్లో వెళ్ళే కొనుక్కోవాలి, అంగళ్ళలో కూడా మనకి దొరకదు. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చూపిస్తా. సో టూ టైప్స్గా అయితే మనము ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో చూడండి, కర్డ్ అండ్ లెమన్. సో ఈ రెండుతోనూ మనము ప్రిపేర్ చేసుకుంటున్నాం బేకింగ్ సోడాని. సో ఈ బేకింగ్ సోడా మనము అప్పటికప్పుడు యూస్ చేసుకోవచ్చు అంతే. సో మనము స్టాక్ చేసి పెట్టుకునేకి లేదు, అప్పటికప్పుడు మనము ఏదైనా కేక్స్ కానీ పిజ్జా కానీ ప్రిపేర్ చేసినప్పుడు అప్పటికప్పుడు చేసుకొని యూస్ చేసుకోవచ్చు. సో స్టాక్ సో స్టాక్ పెట్టుకుంటామంటే సో అవ్వదు, కానీ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము అట్లా సో ఏమీ అవ్వదు. సో అప్పటికప్పుడు మీరు యూస్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము లెమన్తో చేస్తున్నాం. సో లెమన్ అయితే ఒక కప్ తీసుకొని ఇలా అయితే రసంని పిండుకునేసేయండి. ఇలా అంతా రసం తీసుకున్న తర్వాత సో వంట సోడాని ఇప్పుడు మనము వన్ టేబుల్ స్పూన్ లేదా ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకునేసేయండి. మీరు మీ క్వాంటిటీ మీరు ఎంత చేసుకోవాలి అనేసి మీ దీన్ని బట్టి ఉంటుంది. ఇలా ఒక టూ టేబుల్ స్పూన్ అయితే నేను వేసేసి ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. అంతే సింపుల్ మనకి. సో ఫస్ట్ ప్రాసెస్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. ఇంతే మనం సింపుల్గా ఇలా బేకింగ్ పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం కేక్ కానీ పిజ్జా కానీ చేసుకోవాలి అనుకుంటే ఇలా మనము సింపుల్గా వన్ లెమన్ తీసుకొని వంట సోడాని వేసుకొని సో మిక్స్ చేసుకునేస్తే మనకి బేకింగ్ పౌడర్ సో ప్రిపేర్ అయిపోతుంది. Next process one spoon curd and so మళ్ళీ సేమ్ వన్ స్పూన్ మనము వంట సోడాని వేసుకునేసి ఇలా అయితే మిక్స్ చేసేయాలి. సో ఇలా అంతా మనకి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకునేస్తే సో సెకండ్ ప్రాసెస్ కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా మనము సో కర్డ్తో కూడా ఇలా మనము ప్రిపేర్ చేసుకునేచ్చు బేకింగ్ పౌడర్ని. ఇంతే సింపుల్గా ఇలా సో టూ ప్రాసెస్ని మనము టూ ప్రాసెస్లో సో ఇలా వన్ కర్డ్ అయినా తీసుకోండి, లేదంటే లెమన్ అయినా తీసుకోండి. ఇవి రెండు ఏదున్నా సో ఒకటిని యూస్ చేసుకొని మీరు బేకింగ్ పౌడర్ని చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునేసేయండి బేకింగ్ పౌడర్ని ఇంట్లోనే. సో ఇలా బాగా అంతా కర్డ్ని వేసేసి ఇలా మిక్స్ చేసేయండి, ఉండలు లేకుండా మనకి ప్రిపేర్ అయిపోతుంది. ఇలా సింపుల్గా బేకింగ్ పౌడర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. సో చూసారు కదా గైస్, సో మనము బేకింగ్ పౌడర్ టూ టైప్స్గా మనము ప్రిపేర్ చేసుకున్నాం. వన్ లెమన్తో, ఇంకొకటి మనము కర్డ్తో ప్రిపేర్ చేసుకున్నాం. సో సింపుల్గా మీరు కూడా బేకింగ్ పౌడర్ని ఇలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోండి.
సో చూసారు కదా, సో సింపుల్గా మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది. సో తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సో తప్పకుండా కామెంట్ చేయాలి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. సో తప్పకుండా మీకు ఈ వీడియోస్ సో యూస్ అవుతుంటే సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గాయ్స్. So bye bye.